సో దసరాలోగా ఉద్యోగుల బకాయిలు, దసరాలోగా ఉద్యోగుల బదాయి బకాయిలు అనమాట. నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై ఐదు వేల కోట్లు బకాయిలను దసరాలోగా చెల్లించాలని ప్రభుత్వాన్ని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అయితే డిమాండ్ చేసింది. కుటుంబ అవసరాల కోసం సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ పెడితే రెండేళ్లుగా చెల్లించలేదని, చేసిన అప్పులు వడ్డీతో రెట్టింపయ్యాయని అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు అన్నారు. అయితే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇరవై ఐదు కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు అనమాట. సో ఇరవై ఐదు కోట్లు అనేది ఒక చిన్న నెంబర్ మాత్రమే, ఇరవై ఐదు వేల కోట్లు అనేది చాలా పెద్ద నెంబరే. అంత బాకీ వరకు కూడా అంతే అంతవరకు కూడా పెండింగ్ అనేది రావడం అనేది దురదృష్టకరం. సో అంతా చెల్లించడం అనేది ప్రభుత్వానికి కూడా ఒకసారి అయితే కాదని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. మొత్తం మేము చూడాలి మరి ప్రభుత్వం ఏం చేస్తుందో దసరాకి మరి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.